మనకి పూర్వీకులు బాగా తెలుసు, ఏదైనా విషయం కోసం తపస్సు చేశారు అని చెప్పేసి. ఒక తపస్సు చేసినప్పుడు తపస్సంపన్నులై వాళ్ళు కోరిన కోరికలు నెరవేరాయి, వాళ్ళకి శక్తులు వచ్చాయి, వాళ్ళు పవర్ఫుల్గా మారారు. రావణ బ్రహ్మ తపస్సు చేశాడు, విశ్వామిత్రుడు తపస్సు చేశాడు, మొత్తం ముని మునులు తపస్సు చేశారు, రాజులు తపస్సు చేశారు, చాలామంది తపస్సు చేశారు. ఆ కాలంలో తపస్సు చేసి శక్తులు పొందారు. ఈ కాలంలో మీరు కూడా తపస్సు చేశారు. తపస్సు చేసే వాళ్ళని తపస్వి అంటారు, తపస్సు చేసేవాడిని. ఈ కాలంలో మీరు ఏ రంగంలో కావాలంటే ఆ రంగంలో మీ కోర్ కాంపిటెన్సీస్ని బాగా సానబెట్టుకుని ముందుకెళ్ళి మీరు ఆ రంగంలో తపస్సు చేస్తే మీరు తపస్వి అవుతారు. ఈ తపస్వి అనే పదంలో ఏదైతే ఉందో ఆ పదాల్లో మీకు ఉన్న ఇంగ్లీష్ పదాలతో తెప్పించి నేను మీకు ఒక ఈజీగా అర్థమయ్యేటట్టుగా చెప్తాను. మీరు ఏదైనా కావాలనుకుంటే చేయగలరు, సాధించగలరు, సమర్థవంతులు, గొప్ప వాళ్ళు, తపస్సంపన్నులు మీరు. దానికి మీరు తపస్విగా మారబోతున్నారు. ఫస్ట్ మీలో ఉన్న శక్తి సామర్థ్యాలు గుర్తించాలంటే టీ తపస్విలో first T is think, just think. ముందు కూర్చుని ఒక్క నిమిషం కూర్చుని ఆలోచించండి. What about you, what about me, what about my self image, నా కం కోర్ కాంపిటెన్సీ ఏంటి, నా శక్తి సామర్థ్యాలు ఏంటి, ముందు ఆలోచించండి. ఏ రంగాల్లో తపస్సు చేయాలనుకుంటున్నారు? ఒకడు బ్రహ్మాస్త్రం కోసం చేశాడు, ఒక పాశుపతాస్త్రం కోసం చేశాడు. అలాగే మీకు డబ్బు కోసం చేయాలనుకుంటున్నారా, మీ భార్య ప్రేమ కోసం చేయాలనుకుంటున్నారా, మీ మొగుడు ప్రేమ కోసం చేయాలనుకుంటున్నారా, మీ అత్తగారితో గొడవలు లేకుండా చేయాలనుకుంటున్నారా, జీవితంలో పైకి వెళ్ళాలనుకుంటున్నారా, ఐఏఎస్ కావాలనుకుంటున్నారా, గ్రూప్ వన్ ఆఫీసర్ కావాలనుకుంటున్నారా, ఇండస్ట్రీ పెట్టాలనుకుంటున్నారా? ఏది పెట్టాలన్నా సరే ఫస్ట్ గుడ్డెత్తు చేపట్టినట్టు వెళ్ళొద్దు. వాడు ఎవడో చేశాడని నువ్వు చేయడం కుదరదండి. వాడు బుర్ర నువ్వు వాడుకోవడం ఏంటి? వాడు బుర్ర ఉందో వాడు వాడుకుంటున్నాడు, బుర్ర ఉందో నువ్వు use it or lose it. ఎవడో బుర్ర నువ్వెందుకండి కాపీ కొడతావు? నీకు బుర్ర లేదా? పద్నాలుగు వందల డెబ్బై ఐదు గ్రాముల మెదడు ఉంది, చాలదా నీకు? వాడుకోలేవా? నువ్వు వాడుకోవడం ఓన్లీ మొబైల్లో మతి పోగొట్టుకోవడానికి వాడతావా? వాడు వాడాడు మొబైల్ వాడాడు కాబట్టి నేను వాడినని మానేసేవాడు ఏమన్నా? వాడు బుర్ర వాడుకున్నాడు, వాడు బుర్ర వాడుకున్నాడు కాబట్టి నువ్వు వాడుకుంటున్నావు. వాడు మొబైల్ వాడుకున్నాడు, నువ్వు వాడుకుంటున్నావా? మానేలేదు కదా. వాడు బుర్ర వాడుకున్నట్టుగా వాళ్ళు మొబైల్ వాడుకుంటున్నాడు. నీ మొబైల్ నువ్వు వాడుకో, నీ బుర్రను నువ్వు వాడుకో. బిలియన్ డాలర్ బ్రెయిన్ అది, ట్రిలియన్ డాలర్స్ బ్రెయిన్ అది. అక్కడ ఒక స్ట్రక్ అయిపోకు.
నేను ఈ కులంలో పుట్టాను స్ట్రక్ అవ్వద్దు, మతంలో పుట్టాను స్ట్రక్ అవ్వద్దు, నేను ఫెయిల్ అవ్వను స్ట్రక్ అవ్వద్దు, మా మూడు పిల్లలు దెబ్బలాటద్దు స్ట్రక్ అవ్వద్దు, దాన్ని పెంచుకోవచ్చు. అత్త కోడల మీద గొడవలు పెట్టని స్ట్రక్ అవ్వద్దు. ఈ మధ్య ఒక అమ్మాయి పెడుతుంది మా అత్తగారు నన్ను పట్టించుకోదని, స్ట్రక్ అవ్వకండి. ఫస్ట్ వాళ్ళ పట్ల ఆలోచనలు ఆపండి. Think positively, think positively, think positively. ఎవరిని తిట్టుకోవద్దు, ఎవరిని ద్వేషించొద్దు, ఎవరిని పగ కుట్రలు పెట్టద్దు. మిమ్మల్ని ఎవరైనా హాని చేస్తే వాళ్ళు పట్టుకుని నేను సర్వనాశనం చేస్తానని విద్వేషం పెట్టుకోకండి. ప్రపంచం మొత్తం హీరోల పేర్లు పెట్టుకున్నారు, విలన్ పేర్లు పెట్టుకోవాలి, వాళ్ళ ప్రతిభావంతులే. మీ చుట్టాల బంధువులు ఎవరు హిట్లర్ పేర్లు ఎవరు పెట్టుకోరు, హిట్లర్ పేరు పెట్టుకోరండి. వాడు చాలా ప్రతిభావంతుడు. అలాగే నెపోలియన్ వీళ్ళు పెట్టు వీళ్ళు పేరు పెట్టుకోరండి. బోలంత ప్రతిభావులు ఉంది ఉందండి. అలా చాలా సందర్భాల్లో ఈ విలన్ల పేర్లు, నియంత్ర పేర్లు, సద్దాం హుసేన్ పేర్లు, దుర్యోధనుడి పేర్లు, దుశ్శాసనుడి పేర్లు, శకుని పేర్లు, కీచకుడి పేర్లు ఇవేం పెట్టుకోరండి. హీరోయిన్ పేర్లు పెట్టుకుంటారు. వాళ్ళకి success వచ్చింది, వీళ్ళకే success వచ్చింది, హీరోలే గుర్తుపెట్టుకుంటారు. అంటే మీకు కావాల్సింది థింక్ అంటే be positive, positive thinking, think positively. తపస్సులో ఏ అంటే యాటిట్యూడ్ అని అర్థం. What is your attitude or aptitude? First the aptitude. Aptitude అంటే మీకు ఏ స్కిల్ ఉంది. భూసార పరీక్ష అంటారు, తెలుసు కదా. యాప్టిట్యూడ్ టెస్ట్ అంటే మనోసార పరీక్ష అని అర్థం. భూసార పరీక్షలో మనోసార పరీక్ష. ఈ భూమి వరికి పనిచేస్తుందా, చెరుకు పనిచేస్తుందా, కందకు పనిచేస్తుందా, మెట్ట మెట్ట పంటలు పనిచేస్తుందా, మాగాణి పంటలు పనిచేస్తుందా అని చేసే సాయిల్ టెస్ట్ని భూసార పరీక్ష అంటారు. నీ మనసుకు నువ్వు అడుగు, నీ మనసు దేనికి పనిచేస్తుంది, నువ్వు ఎందుకు పనిచేస్తావు. యాప్టిట్యూడ్ అంటే నీకున్న ప్రతిభలు ఏంటి, నీకున్న శక్తి సామర్థ్యాలు ఏంటి, నువ్వు దేనికి పనిచేస్తావు అనేది యాప్టిట్యూడ్ అంటారు. సో తపస్సులో టీ అయ్యింది, ఏ అయింది యాప్టిట్యూడ్. పి అంటే ఏంటి? మీకు ఇమీడియట్గా కావాల్సింది ఏంటంటే ప్యాషన్ అండి, బలమైన కోరిక. డిజైర్ అంటే కోరిక. ఆ కోరిక రగిలిపోతే బలమైన డిజైర్, దాన్ని ప్యాషన్ అంటారు. అంటే డిజైర్ని బర్నింగ్ డిజైర్గా మార్చుకోవాలి, డిజైర్ని బర్నింగ్ డిజైర్గా మార్చుకోవాలి, రగిలే జ్వాలగా మార్చుకోవాలి. అంచేతే తపస్సు అంటే ఏంటంటే తపన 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 కన్వర్టెడ్ యాజ్ తపస్సు. తపన రగిలిపోతే, ప్యాషన్ అంటే తపన అని, ప్యాషన్ తపన రగిలిపోతే అది తపస్సుగా మారిపోతుంది. ఆ తర్వాత నువ్వు తపస్వి అవుతావు. ఐఐటి కావాలని తపస్సు చేయాలి, నీలో రగిలిపోవాలి. ఐఐఎం రావాలని, క్యాట్ రాయాలని, జీమ్యాట్ రాయాలని, ఎక్స్ఎల్ఏ రాయాలని, ఎన్మ్యాట్ రాయాలని, ఇండస్ట్రీ పెట్టాలని, ఎంటర్ప్రెన్యూర్ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్ కావాలని, నా నా అత్తగారితో సంబంధాలు మంచిగా ఏర్పాటు చేసుకోవాలనుకోండి. అత్తగారితో ఎలా చచ్చిపోతున్నాను, దరిద్రం, నేనంటే పడదు, నా నాకు అసలు వాల్యూ లేదు, ఇలా తిట్టుకుంటున్నారండి. ఏ కోడలైనా సరే అత్తగారితో రిలేషన్షిప్ బాగుండాలని కోరి ఆ విధమైన ప్యాషన్ ఉండాలి. మొగుడుతోడు కావాలనుకుంటారు, అత్తగారితో వద్దనుకుంటారు వేరే కాపురం కోసం.
అత్తగారితోటే మీరు ఉండాలి పెళ్ళి అయిన తర్వాత. మీ మొగుడు నువ్వు అత్తగారు కలిపి. కాబట్టి ఆవిడ అమ్మ అనుకోవాలి, అత్త కాదు అత్తమ్మ. సో ఏ బంధాలు అనుబంధాలు పెంచుకోవాలనుకున్నా ఆ ప్యాషన్ కావాలి. వాళ్ళు తిట్టకూడదు, వాళ్ళు నెగిటివ్గా అనుకోకూడదు. మీరు నెగిటివ్గా అనుకున్నారంటే వాళ్ళు నెగిటివ్గానే కనెక్ట్ అవుతారు. రగిలిపోవాలి జ్వాల. డబ్బు అయితే డబ్బు, ప్రేమ అయితే ప్రేమ, మూడు పిల్ల రిలేషన్షిప్ అయితే రిలేషన్స్, నీకు జబ్బు అంటే జబ్బు, అది తగ్గడానికి తగినట్టుగా బలమైన డిజైర్ కావాలి. డిజైర్ని బర్నింగ్ డిజైర్గా మారితే అదే ప్యాషన్. ప్యాషన్ అంటే తెలుగులో తపన, తపన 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 కన్వర్టెడ్ అయితే తపస్సు. ఐఐటి కోసం అయితే ఐఐటి వస్తుంది, ఐఏఎస్ కోసం తప్పిస్తే ఐఏఎస్ వస్తుంది, వ్యాపారవేత్తగా తప్పిస్తే వ్యాపారం వస్తుంది, భార్యాభర్తలు బాగుండాలని తప్పిస్తే భార్యాభర్తలు బాగుంటారు. దీంతో ఏగలా చచ్చిపోతారు అనుకుంటే ఏగలాగా చచ్చిపోతారు. టిఏపి, టీ అంటే థింకింగ్ పాజిటివ్లీ, ఏ అంటే ఆప్టిట్యూడ్, అండ్ ఆల్సో పి అంటే ప్యాషన్. మళ్ళీ ఇంకో ఏ వచ్చిందండి, ఇది యాటిట్యూడ్ అనమాట. యాప్టిట్యూడ్ వేరే, యాటిట్యూడ్. యాప్టిట్యూడ్ అంటే నీకున్న స్కిల్స్, నీకున్న సమర్థత, అది కోర్ స్కిల్స్, కోర్ సమర్థత, ఎఫిషియన్సీస్. యాప్టిట్యూడ్ అంటే నీ వైఖరి అండి, నీ రియాక్టివ్ వైఖరి, ప్రొయాక్టివ్ వైఖరి, నువ్వు స్పందించే తీరు. ఒక కష్టం వచ్చినప్పుడు నువ్వు ఎలా రియాక్ట్ అవుతున్నావు? కర్మ, నాకు అన్ని కష్టాలు అవుతున్నాయి, ఈ ప్రపంచంలో నేనేం పాపం చేసుకున్నాను ఏంటో, నా రాత బాగాలేదు, నా కాలం బాగాలేదు, నా వాస్తు బాగాలేదు, నా నేను జంప్స్ వేసుకోవాలా, పగడలు వేసుకోవాలా, గాడిద గుడ్డ వేసుకోవాలంటే అది కూడా యాటిట్యూడే. కష్టాలు నాకు కాకపోతే ఎవరికి వస్తాయి, నేను కష్టాలు ఛాలెంజ్గా తీసుకుంటా, అది కూడా యాటిట్యూడే. Reactive personality, proactive personality. Proactive అంటే యాటిట్యూడ్, రియాక్టివ్ అనే యాటిట్యూడే. నీ యాటిట్యూడ్, నీ దృక్పథం, నువ్వు ఆలోచన తీరు, నువ్వు స్పందించే తీరు, కష్టాలకి, బాధలకి, సుఖాలకి, సక్సెస్కి నీ స్పందన ఏదైతుందో, నీ రెస్పాన్స్ ఏంటంటే రెస్పాన్సిబుల్, సెపరేట్ రెస్పాన్సిబిలిటీ, స్పందించే గురువు ఏంటో that is called attitude. నీ దృక్పథం, నీ వైఖరి, నీ స్వభావం. ఇంకా ఎస్ అంటే వచ్చేటప్పటికి ఏమవుతుందంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అండి. ఎయిట్ తర్వాత వచ్చేది ఎస్ అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్. ప్రపంచంలో ఏమన్నా సరే ఆత్మవిశ్వాసం లేకపోతే నువ్వు ఎందుకు పనిచేయవు. ఆత్మవిశ్వాసం కావాలి. నువ్వు తక్కువ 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 అంటే తక్కువ అయిపోతావు, నాకేం తక్కువ అంటే స్టార్ అయిపోతావు. నేను చాలా వీడియోలో చెప్పాను అనేది. నిన్ను నువ్వు నమ్మాలి, ప్రపంచంలో ఎవరన్నా నమ్మకపోయినా లేదు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం, నిన్ను నువ్వు బలంగా నమ్మాలి. టన్నుల టన్నుల ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. అలా ఉన్నవాడిని ప్రపంచంలో ఎవ్వరు కూడా ఆపలేరు. Unstoppable, unstoppable, unstoppable. ఆత్మవిశ్వాసం ఫుల్గా మెండుగా ఉండాలండి. తపస్విలో వి ఉంది, విజువలైజేషన్. నువ్వేం కావాలని కోరుకుంటున్నావు, ఎటువంటి జీవితం కావాలనుకుంటున్నావు, ఎటువంటి కోర్స్ కంప్లీట్ చేయాలనుకుంటున్నావు, కోర్స్ కంప్లీట్ చేయక నీ లైఫ్ ఏంటి, ఐఏఎస్ అయిపోతే నీ లైఫ్ ఏంటి, పెద్ద ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలనుకుంటున్నావు, బిజినెస్ పెట్టాలనుకుంటే బిజినెస్ తర్వాత నీ లైఫ్ ఏంటి, భార్య భర్త బాగుంటే తర్వాత లైఫ్ ఏంటి, నువ్వు ఎటువంటి ప్రేమ అనుభూతులు కావాలనుకుంటున్నావు మీ భార్యతోటి, అత్తగారితోటి, కోడలతోటి, ఆర్ మీ బాస్ తోటి, మీ సబార్డినేట్స్ తోటి ఎటువంటి జీవితం కావాలనుకుంటున్నావు, ఎటువంటి success కావాలనుకుంటున్నావు, ఎటువంటి వ్యాపారం కావాలనుకుంటున్నావు, అది పూర్తిగా నిజంగా జరిగినట్టుగా ఊహించుకోవాలండి.
అది జరిగితే నువ్వు ఎలా ఉంటావు, నీ మాట తీరు ఎలా ఉంటుంది, నీ ప్రవర్తన ఎలా ఉంటుంది, ఆ అనుభూతిని పొందుతూ విజువలైజేషన్ చాలా ఇంపార్టెంట్. విజువలైజేషన్ విజువలైజేషన్ ఇప్పుడు నీకు మైక్లో మాట్లాడటం రాదనుకోండి, మైక్లోకి వెళ్తున్నాం, మాట్లాడటానికి వెళ్తున్నాం, పోడియం దగ్గరికి వెళ్తున్నాం, మైక్ తీసుకుంటున్నాం, సభకు నమస్కారం పెడుతున్నాం, ఇదంతా సక్సెస్ఫుల్గా జరిగినట్టుగా నువ్వు ఊహించుకుంటే బాడీలో దూ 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 కూడా రిహార్సల్స్, మెంటల్ రిహార్సల్స్ ఏర్పడతాయి. విజువలైజేషన్ చాలా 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 ఇంపార్టెంట్. లాస్ట్లో వి అంటే ఐ అంటే ఇనిషియేట్ యాక్షన్, ఇనిషియేషన్, చొరవ. ఇవన్నీ తీరి ఇది మాత్రం ప్రయత్నించాలి. ప్రయత్నించకపోతే ముందుకెళ్ళకదు. నువ్వు టేక్ చార్జ్ అనమాట, టేక్ యాక్షన్. నాకు advertisement, just do it. Initiation, చొరవ, ఇనిషియేట్ యాక్షన్, పని చేయడానికి ముందుకెళ్ళు, ముందడుగు, నాట్ మందడుగు, ముందడుగు. ఈ ముందడుగు అనేది ఎప్పుడైతుందో ఈ నీకు తెలియకుండానే అద్భుతాలు సాధించగలిగే శక్తి సామర్థ్యాలు క్రియేట్ చేస్తుంది. ఈ తపస్విలోని అన్ని అక్షరాలు కలిపితే నువ్వు తపస్సు సంపన్నుడు అవుతావు, నువ్వు తపస్వి అవుతావు. నువ్వు అనుకున్న రంగంలో అనుకున్న కోరికలు, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. బంధాలు అనుబంధాలు కావచ్చు, డబ్బు సంపాదించడం కావచ్చు, గొప్పవాడు అవడం కావచ్చు, నువ్వు చదివితే చదువు కావచ్చు, యుఎస్ అయితే యుఎస్ కావచ్చు, ఇండియా అయితే ఇండియా కావచ్చు, రాజకీయాలు అయితే రాజకీయాలు కావచ్చు, దేనికైనా సరే తపస్సు సంపన్నుడు అవ్వాలి, నువ్వు తపస్వి కావాలి. సో మళ్ళీ మళ్ళీ ఒకటి ఒకటి చెప్తున్నా, టీ అంటే థింక్ అండి, ఏ అంటే ఆప్టిట్యూడ్, పి అంటే ప్యాషన్, ఏ అంటే యాటిట్యూడ్, ఎస్ అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, వి అంటే విజువలైజేషన్, I అంటే ఇనిషి ఇనిషియేట్ యాక్షన్ అని. సో గుర్తుపెట్టుకోండి, మనసులో ప్రయత్నించండి. మీరు మహానుభావులు అవ్వకపోతే ఒట్టు, గొప్పలు అయిపోతారండి. అయిపోండి, దెబ్బకి పైకి వెళ్ళిపోండి, జీవితంలో గొప్పలు అయిపోండి. ఈ వీడియో నచ్చితే కింద లైక్ పెట్టండి, లైక్ చేసినట్టుగా కామెంట్ బాక్స్లో పెట్టండి, లైక్ చేయండి, లైక్ చేసినట్టు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఏదైనా డౌట్లు వస్తే రాయండి, నేను డౌట్ క్లారిఫై చేస్తాను. ఇటువంటి వీడియోలు ఏమైనా వేరే ఏదైనా టాపిక్ నాకు ఈ టాపిక్ మీద కావాలంటే ఆ టాపిక్ కూడా టైప్ చేయండి, ఆ వీడియో కూడా షార్ట్ పీరియడ్లో మీకు రికార్డ్ చేసి పెట్టడానికి ఉంటుంది. ఆల్రెడీ రికార్డ్ చేసినవి చాలా ఉంటాయి కాబట్టి టైం పడుతుందేమో కానీ మొత్తం మీద ప్రతిదీ పెడుతున్నాను. ఆ గతంలో నేను రికార్డ్ చేసి పెట్టినవి కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, మళ్ళీ మళ్ళీ పెడుతున్నాను. మార్చి మార్చి అడిగిన వాళ్ళు కూడా పాతవి చాలా ఉన్నాయి పదేళ్ళ క్రితం, అయినప్పటికీ కొత్త తయారు చేస్తున్నాను అది. ఓకే, సో ఇది మీ ఇప్పుడు Subscribe చేసి ఉంటే Subscribe చేయండి, మీ బంధువులు చుట్టాల ఫ్రెండ్స్ కూడా Subscribe చేయమనండి. ఈ ఇటువంటి టాపిక్లు వాళ్ళకి ఉల్లాసంగా, హుషారుగా, motivation, ఆత్మవిశ్వాసం, ఇన్స్పిరేషను, స్ఫూర్తి, ప్రేరణ కావాలని మీరు ఎవరి కోసం అనుకుంటున్నారో వాళ్ళకి ఇది షేర్ చేయండి మీ వాట్సాప్ స్టేటస్లో.
మీ ఊర్లో నా ప్రోగ్రాం కావాలనుకుంటే యాభై నుంచి ఐదు వేలు పదివేలు మందికి నేను ప్రోగ్రాం ఇవ్వగలను. కాలేజీలు కానీ, స్కూల్ కానీ, హోటల్ కానీ, హోటల్ మేనేజ్మెంట్ కానీ, కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ, కార్పొరేట్ ఆఫీసులు కానీ, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ కానీ, ఇన్సూరెన్స్ ఎగ్జిక్యూటివ్స్ కానీ, రియల్ ఎస్టేట్ ఏజెంట్లు కానీ, చారిటీ క్లబ్లు కానీ, ఎన్జిఓ స్వచ్ఛంద సంస్థలు ఎక్కడైనా సరే, ఏ టాపిక్ నుంచి అయినా సరే I can give the training, teaching, training and healing and also preaching. మీరు ఎవరైనా సరే నా ప్రోగ్రాం పెట్టుకోవాలంటే ఆంధ్ర, తెలంగాణ కావచ్చు, పక్క రాష్ట్రాలు కావచ్చు, వేరే దేశాలు కావచ్చు, ఎక్కడికైనా సరే భూమండలం మీద ఎక్కడికైనా వచ్చేస్తాను. మీరు నన్ను మూన్ మీద తీసుకెళ్ళినా సరే మూన్ మీదకి వస్తాను. లేదా హనీ బాటిల్ తీసుకుని మూన్ మూన్ చుట్టూ హనీ తాగినట్టుగా హనీమూన్ వెళ్ళకపోతే ఏం చెప్పు అని అంటే నన్ను హనీ బాటిల్ పట్టుకుని మూన్ చూడండి, అదే హనీమూన్ అనేవాడిని. హనీమూన్కి వెళ్ళలేని వాళ్ళ కోసం అలాగే మీరు చూపించినా సరే నేను రెడీ, మే హోనా, I'm there. నేను అన్నాను, నా నా స్లోగన్ అది. మీరు అందరూ గొప్ప వాళ్ళు అవ్వాలి, జీరోలు హీరోలు అవ్వాలి, ఒక ఆర్థిక ఇబ్బందులు సమస్యల నుంచి బయటపడాలి, ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉండాలి. మీ కుటుంబాలు వేరే వాళ్ళ కుటుంబాలతో కంపేర్ చేస్తే మహానుభావులు ఉండాలి, చాలా గొప్ప వాళ్ళు అయిపోవాలి, తపస్సంపన్న అవ్వాలండి. తపస్వి విని మనసులో నింపుకోండి. ఉందిలే మంచి కాలం ముందు ముందుకు. మీ డా.క్రాంతికార్. నమస్తే.